తెలంగాణ రైతు మిత్రులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున దాదాపు ఈరోజు 2500 కోట్ల రూపాయల నిధులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో డబ్బులను పంపిణీ చేసేందుకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున నిధులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈరోజు 10 గుంటల నుంచి మొదలుకొని 10 ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున rythu Bharosa డబ్బులు, యాసంగి రైతు భరోసా డబ్బులు, ఇటు ఎవరికైతే గత 2 నెలల కింద 3 నెలల కింద వానకాల rythu Bharosa డబ్బులు ఎవరికైతే జమ చేశారో అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఎవరికైతే వానకాల rythu Bharosa డబ్బులు అనేది ఇంకా ఇప్పటి వరకు ఎవరికైతే ఆ డబ్బులు ఇంకా జమ కాలేదో వారందరినీ దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వారికి వానకాల పెండింగ్ రైతు భరోసా పథకం కింద ఎకరానికి 6,000 రూపాయలు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని 2 సీజన్ల డబ్బులను విడుదల చేయాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అటు వానకాల పెండింగ్ డబ్బులు, ఇటు యాసంగి రైతు భరోసా డబ్బులు 12,000 రూపాయల నిధులు మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలోనైతే విడుదల కాబోతున్నాయి. ఇక ముందుగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఆ rythu Bharosa డబ్బులు అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుగానైతే విడుదల చేయబోతుందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులు కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు పూర్తి స్థాయి డేట్ అనేది ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయల డబ్బులు అనేది ఎవరెవరికి ఎప్పటి నుంచి నిధులు అనేది జమ చేయబోతున్నారో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు పూర్తిగానైతే వీడియోని చూడండి. ఈ 4 నిమిషాల వీడియోని చూస్తే మీకు పూర్తి స్థాయి విషయం అయితే అర్థమవుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మొదటిసారిగా ఎవరైనా వీడియోని చూస్తుంటే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి వీడియోనైతే షేర్ చేసి మీ ఈ సమాచారాన్ని అయితే తెలియజేయాలని మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. సో చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ కూడా ఆన్లైన్ అయితే పెట్టుకోండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో రైతులకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఎట్టకేలకు ఎవరికైతే 2 నెలల కింద వానకాల rythu Bharosa డబ్బులు అనేది అన్ని అర్హతలు ఉన్నప్పటికీ ఎవరికైతే ఆ డబ్బులు జమ కాలేదో వారికి యాసంగి rythu Bharosa డబ్బులలో కలుపుకొని వానకాల పెండింగ్ rythu Bharosa డబ్బులను కూడా విడుదల చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే రైతులకు అందించనుంది.
ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల 8, 6 తారీఖు నుంచి యాసంగి rythubarosa డబ్బులలో వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులు 6,000 రూపాయలు, ఇటు యాసంగి డబ్బులు 6,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయల నిధులు ఈ రైతన్నల ఖాతాలలో పంట పెట్టుబడుల సాయం కింద వచ్చే నెల నుంచి అయితే జమ చేయనున్నారు. ఇక దీంతో పాటుగా అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రతి విడత ఆ ఏడాదిలో 3 విడతల్లో 2,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయల డబ్బులు అయితే జమ చేస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. ఇక ఇప్పుడు పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులను జమ చేసే సమయం అనేది ఆసన్నమైందని అయితే తెలిపింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు కూడా వచ్చే నెల రెండో వారం నుంచి, నవంబర్ నెల రెండో వారం నుంచి విడతల వారీగా వారి వారి బ్యాంక్ ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులను కూడా పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే అందరికంటే ముందుగా డబ్బులు అనేది మీరు ఈ కేవైసీ ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేసుకోకపోతే మీకు బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులు జమ కావని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. సో తప్పకుండా ఈ అప్డేట్ చేసుకుని వాళ్ళు అప్డేట్ అనేది చేసుకొని ఉండండి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.